హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వాళ్ళు బయలుదేరేనా నా రామావో నా దేవావో,
వాళ్ళు బయలుదేరేనా నా రామావో నా దేవావో,
వాడలైన ఎల్లేనా నా రామావో నా దేవావో.
వాడలైన వెళ్ళేనా నా రామావో నా దేవావో.
పడవల మీద ప్రయాణం నా పోను 6 నెలలతో రాను 6 నెలలతో వాళ్ళు అవుటాము రాజ్యం పోనీ అని
అవుతావు రాజ్యం లోపల వాళ్ళు ముత్యాలు వలుకుంటా పౌడాలు వలుకుంటా అవుతావు రాజ్యం లోపల వాళ్ళు ఉండని. ఓ రామచంద్ర, నలుగురు అన్నగారు నాయన అవుతావు రాజ్యం లోపల ముత్యాలు వలుతున్నారు, పౌడాలు వలుతున్నారు. మరి వాళ్ళ సంగతి ఆ చోటనుంటది కానీ మరి ఉష్కపూరి పట్నం లోపల పెద్దది దుర్గా సుందరి దేవి. అమ్మాయి మన మొగలైతే వేయండిగా మనకు ఆడింది ఆట, పాడింది పాట.
మన ఆట మన పాట
చెల్లె ఈ కాడికెళ్ళి మన నలుగురి ఆకిళ్ళు అదే ఊడవాలే, అగో అటువంటి పార్కులు చల్లాలే, రంగెల్లి ముగ్గులెయ్యాలే, అగో బాసన్లు తోమాలే, బట్టలు ఉతకాలే, అగో దాన్ని రాసి రంపాల పెడదామనుకోని అగో పాపకారి ఉండరు నలుగురు ఒక్కటాయి, అగో ఏడుగురు దాచోళ్ళను బంద్ చేసిండ్రు తల్లులారా. ఏడుగురు దాసోళ్ళను బంద్ చేసిండ్రు. అటువంటి ఒక్క కలియేడు మేడల్లో ఇక దొడ్డికి మేము దొరసాన్నమైన అనుకుంటాండ్రు. ఇక రాని మా ఆడిబిడ్డ ఇక దాని చికెట్టికలు వచ్చి శివాలు దూరియకపోతేనే దుర్గా సుందరనే కాదు అయితనా రాని సవితిగా.
కాదు మరి, కావు కాపా.
మరి మన ఆడబిడ్డ ఏడేడు మీటర్ల పొద్దు కింద ఎక్కింది. అది ఆకిరుడు వాళ్ళే అలుగుదాలంటే దాని దగ్గర దాన్ని లేపి శిల్పకాడ సెట్కి అన్ని
మరి పో, నువ్వేమైతే నీకు, నువ్వు పో, నీతో ఎందుకు కాదు చెల్లె,
అవ్వు నాతో అయితే మొత్తం పెద్దదాన్ని కాదు.
నేను పెద్దదాన్ని.
ఆగో సరోజనదేవి ఇంటి లోపల ఏనాడు ఉండంగా వదినమ్మా బాబీ,
ఓ
బాబీ
అయినా బాబీ ఎందుకు వచ్చినావు బాబీ?
పిల్ల, ఓ సారు,
ఓ సార్ అంట సార్.
సారా ఏం చేస్తానో పిల్ల? ఓ సారా
చూడు కుర్చీ మీద కూకుని కాళ్ళాడిస్తాను అది.
సరేనా?
కానీ
ఎగ్జాక్ట్
సరే అయిపోతాను దాన్ని. సరోజన ఏడే మా నలుగురు ఆకిళ్ళు ఉడవాలి, మాకు నలుగురికి ఆకిళ్ళల్లో అలుకు చల్లాలి, రంగెల్లి ముగ్గులయ్యాలి.
ఓ
మరి మా బాసన్లు తోమి బట్టలు ఉతికినట్టయితే గప్పుడు అన్న మరి దాసిముండలు బంద్ అయిపోయింది, ఇలా రాలే.
ఎందుకు వదినమ్మా?
ఎందుకంటే అది మొగడు రమ్మన్నదాని వదివేయింది, ఇక ఒకటేమో దాని అమ్మ మంచిగా లేదని వదివేయింది, దాని అన్నదమ్ములు మంచిగా లేదని వదివేయింది.
అట్లా ఒకరికొకరు ఏడుగురు మంది అయినా వదినమ్మా ఒక్కనాడు నాకు పని చెప్పలేదు, మా అన్నగారు నాకు పని చెప్పలేదు, మీరు నాకు పని చెప్పలేదు.
ఏడుగురు అగ్గి తగిలిర్రటే. చెప్పినావా? చెప్పలే. ఎన్నడూ చెప్పలే, మరి చెప్పినావా?
ఇవాళ ఆకిరుడు అంటాను, నువ్వు పోయి ఆకిరుడు పోవదని.
అయ్యో నేను ఉడుతు కానీ నాకు బాణంలో మంచిగా లేదు ఇవాళ.
ఏమైంది వదిన? మంచిగా ఉన్నావు కదా?
నేను మంచిగానే ఉన్నాను, మంచిగా లేదు. ఆడిన తీడిన తర్వాత జ్వరం వస్తాను
జ్వరం వస్తే ఆడింది తిరిగి మొత్తం వస్తుంది శరీరం అంతా
మొత్తం వస్తుంది. కానీ మరి నేనేం చేయాలి? దానికి వచ్చి దానికి వచ్చి అది చెప్తలేదు, నేను చెప్తలేను. అందరం ఇవాళ మాకు మంచిగా లేదు. ఇవాళ చిన్న చిన్న చేతులతో ఊడిసి రాకు,
అంతే అంతే.
తప్పదా వదిన?
చిట్ట చిట్ట గక్కడ బోరింగ్ దాకా కూర్చురా, బోరింగ్ దాకా.
చిన్న చిన్న ఊడిసి రాకు, బోరింగు రాకు ఊడిసి రాకు.
అక్కడ పోయి
నాది మొదలుడు, దాని వెనక వాళ్ళ వెనక చీరు
ఈ అయితే నేను ఓపిక లాస్ట్ కూర్చో మంచిగా కానీ దాన్ని ఫస్ట్ దాందే ఉంటుంది.
వదినమ్మా ఇది మీ ఇంట్లో చీపుర్లే వదినే?
చీపిర్రా?
ఇక అదే సీపిక కనుక్కో రాని ఇప్పుడు మనం
ఇక ఇదే చీపిరి అనుకోలేము, ఇట్లా పట్టు.
కొబ్బరి చీపురు కరెక్ట్.
ఇదేం చీపురు? బొంబాయి చీపురు. ఇదేం చీపురు వదినే?
కొబ్బరి చీపురి.
కొబ్బరి కొబ్బరి
బొంబాయి చీపురు.
బొంబాయి చీపిరి
బొంబాయి చీపురు అంటే ఏమన్నా ఆకిరుడతారా వదినే?
ఇక మరి లేనప్పుడు ఎలా తీసుకోవాలి?
అంతేనా వదినమ్మా?
ఏదో అట్లా.
నాకు ఆకిరుడు రాదు వదినే.
పాయ పాయ పాయ. ఇప్పుడు ఎవరింటికి వచ్చిందో ఎవరింటికి
ఏం పోతుంది ఏం
ఏం
వచ్చిందో.
పోతుంది?
పోతుంది
లక్ష్మి సక్కని దినం శుక్రవారం నాడు చీపిరి కట్ట నాలుగు కొడితే లక్ష్మి ఉంటుంది ఆరుల్లా.
ఉన్నది.
అబ్బా
చెప్పరేముల్ల నా సంవత్సరం ఒక్కరన్నా మాట్లాడరు.
ఇదే అడిగాను.
గందుకే మీ చేతుల్లో నాకేం పెట్టి అగ్గిదాలుగా బుద్ధి అవుతలేదు.
అమ్మో ఇదివరకేమో పెట్టినట్టు ఏం పెట్టినావు?
ఏం పెట్టలేదా? అగో తలకాయ వస్తుంది, తలకాయ వస్తుంది, తలకాయ వస్తుంది అంటే గురుకుల 5,000 రూపాయలు అద్దెకి లేకుంటే ఇచ్చిరా అద్దాలు తెచ్చుకొని పెట్టుకున్నది. రేషమున్న దాని దగ్గర ఆయన బలకి బల మీద కొట్టు
కొట్టు తప్పదా?
ఆడిదాని అంగీతం గిట్టనే ఉంటుంది. చీపు కట్ట నాలుగు కొట్టచ్చురా?
జై జై
ఉండా బండి బలం ఉండా
ఏమంటే
ఉండా బండి బలం ఉండా నీ వల్ల
లేకు.
ఏ ఈత మరిగలతోటి నిన్ను ఇంటి పట్టాలే సమితి, ఈత మరిగలతోటి నిన్ను ఇంటి పట్టలాలే సమితి, ఏ తంగడి మరిగలతో నిన్ను తరిమి పట్టలాలే సమితి.
నిన్ను తవ్వి పెట్టదానే.
ఇక ఉంటావే వండి భోగం ఉంటా, నీ వల్ల తానే గండా గండాలు వేసేదాను.
నీ ఒళ్ళంతా కండ కండగా చేసేదాను.
నువ్వు నాశనమైపోను లంచముంటా. ఆకి ఊడు మంచి చీపిరి గంట ఎందుకు బతుకుతాను?
ఎందుకు బతుకుతాను నీ బతుకు పడవు నీకు సావత్తలే.
మంచి మంచి వాళ్ళు చెప్తారు, నీకు అత్తలేదేమో సార్, నాశనం అయిపోతలేదు.
నువ్వు బతుకుతావు తరచుమాను. నువ్వెందుకండి నీలో బతకానే
అదంటే
ఓ లంచముంటా నన్ను అంటాను దాన్ని.
ఇవని
అయితే నువ్వు మంచిదాన్ని, నేను చెడుదానా?
కాదే ఆడబిడ్డ అట్లా
అట్లా నడు ఊడు ఊడ్చిరాపో.
ఓ వదినమ్మా,
అది రమ్మనగానే నీ పేరు చెరువు నీ నట్టు అవుతుంది నాకు.
వదిలేకపోతే మరి ఏమంటారు? లంజ అంటారు మరి.
ఈ పని చెయ్యద్దా అనే
ఓ వదినమ్మా,
చేస్తాను ఆగరాదు.
వదిన దుర్గ సుందరి దేవి,
నేను మంచిదాన్నుల్లా
ఏడుగురు దాసోళ్ళ బంధు పెట్టి దాసోళ్ళు ఏసవర్ణలు చేయమంటున్నావా వదినమ్మా?
తింటావు, ఇంత తింటావు తింటావు, నువ్వు నాశనం అయిపోను.
ఓ వదిన దుర్గ సుందరి
నువ్వు అది నాకు నాకు జర్రు అయినట్టు అవుతుంది పానమంతా.
వదినమ్మా, అయ్యో రామ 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 దేవా,
సిసకమ్మలు. రామ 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 రఘు రామ దేవా.
రామ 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 రఘురామ దేవా,
రామ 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 రఘు రామ దేవా.
ఏమిటమ్మా వదిన గారు రామ రఘురామో దేవా,
ఏమిటమ్మా వదిన గారు రామ రఘు రామ దేవా.
నన్ను కొట్ట న్యాయమేనా రామ రఘురామో దేవా,
నన్ను కొట్టానాయవేళ రామ రఘు రామ దేవా.
ఎందుకే ఎందుకెందుకు లంచం చెప్తాను మరి?
నన్ను తిట్టా ధర్మమేనా రామ రఘురామో దేవా,
నన్ను తిట్టా ధర్మమేలా రామ రఘు రామ దేవా.
తొక్కుడు పిల్లగాడు రతికి రామశిల్క అన్నట్టు చెప్తాను ఇది.
తల్లి లేని బిడ్డనమ్మా రామ రఘురామో
నువ్వు మంచిదానివి,
తల్లి
దేవా,
నువ్వు మంచిదాని, నువ్వు సత్యం
లేని బిడ్డనమ్మ రామ రఘు రామ దేవా.
నేను తండ్రి లేని బిడ్డనమ్మా రామ రఘురామ దేవా,
తండ్రి లేని బిడ్డనమ్మ రామ రఘు రామ దేవా.
నువ్వే తల్లానుకున్నా రామ రఘురామ దేవా,
సత్యరాజ్యం ఉండక మానం ఉండద్దా? కానీ నా చేతిలో పెట్టకపోతే ఎప్పుడు రాదా అని ఎవరు
నువ్వే తల్లానుకున్నా రామ రఘు రామ దేవా.
వదినే నువ్వే తల్లానుకున్నా రామ రఘురామ దేవా,
ఓహో అయ్యో,
నువ్వే తల్లానుకున్నా రామ రఘు రామ దేవా.
అన్నే తండ్రానుకున్నా రామ రఘురామ దేవా,
మంచి మంచి వాళ్ళు గడ్డి మంది ఆగి సత్తారు, నీకు అత్తలేదేమో సావు.
నువ్వే తల్లానుకున్నా రామ రఘు రామ దేవా.
వదినే నన్ను కొట్ట న్యాయమేలా రామ రఘురామ దేవా,
నన్ను కొట్టానాయవేళ రామ రఘు రామ దేవా.
నీ కాళ్ళు మొక్కుదా
నీ కళ్ళు మొక్కుద వదిలే రామ రఘు రామ దేవా.
అయిపో. బంగారం
దండం పెడతా వదిలే రామ రఘురామ దేవా,
మంచి డ్రెస్ పాడు చేసి
రామ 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 రఘు రామ దేవా.
నీకు దండం పెడతా వదిలే
దండం పెట్టకే, దండమే పానకాన్ని
నీకు దండం పెడతా వదిలే రామ రఘురామ దేవా.
వదినమ్మా,
ఏంది ఏంది
ఒక్కనాడు నాకు పని చెప్పలేదు వదిలే.
మరి తింటే తింటున్నామంటావా?
నేను బడికి పోతానని నేనంటే నా అన్నగారు ఇంట్లో బడి కట్టించిండ్రు. గుడికి పోరు నేను పోతానంటే సెల్ల బయటికి వెళ్ళతాను ఇంట్లో గుడి కట్టించిండ్రు వదినమ్మా.
నీ అన్నగాళ్ళ పోతారా? అన్నగాళ్ళకు పెండాలు ఉండత్తే, అన్నగాళ్ళకు పెండాలు ఉండత్తే.
ఓ వదినమ్మా, ఇన్ని రోజుల బట్టి వదిలే నన్ను బిడ్డోళ్ళ అనుకున్నారు. ఈ వల్ల మీకు ఎవరు మీకు బుద్ధి చెప్పే రామ రఘురామో దేవా.
సహజంగా మరి ఏం చేయాలి?
ఎవరు నీకు బుద్ధి చెప్పే రామ రఘురామ దేవా.
జ్ఞానగొరలు చెప్పినారు రామ రఘురామ దేవా.
అవి వాళ్ళే చెప్పారు మాకు.
జ్ఞానగలలు చెప్పినారు రామ రఘురామ దేవా.
వదినమ్మా, ఎవరు నీకు బుద్ధి చెప్పిండ్రు, ఎవరు జ్ఞానం చెప్పిండ్రు,
అయితే వాయ కానీ అవి వాళ్ళే చెప్పారు.
నన్ను కొట్టువారు చెప్పిండ్రు వదిలి.
ఇప్పుడు ఏడ్చి ఏడ్చి ఇప్పుడు నన్ను చంపుతావా, నా చెల్లెన్న చంపుతావే?
నువ్వు పుట్టినప్పుడే నువ్వు కథమైరు.
మా అత్త లంచం ఉండక మా ఆన ఉండేది ఉండే. మరి నా కోడలు కనాలి, నా కోడలు పెంచాలి, మరి నా కోడళ్ళు కనాలి అని ఎవలాడ రాజన్నకు ఒక పొద్దు అట్టి ఆడళ్ళు చూసిన.
అయ్యో వదిలే,
అవును,
కోడళ్ళ కూడా అత్తలు కొత్తలు పెట్టుకొని తిరగచ్చునా?
అయ్యో
కోడళ్ళ కూడా అత్తలు పిల్లలు కనచ్చునా?
ఏమన్నారు వాడుకోండి, నీకు పిల్లలు పుట్టరాట,
లోకమంతా ఏమంటారు? అయితే కలి చూపిస్తారని మమ్మల్ని ఏం చేస్తానికి లంచముండ. కానీ ఇప్పుడు భూమి వేసి ఇంత రాజకీయం చేపిస్తుంది.
కానీ మీకంటే మీ అత్తే నయం, మీ అత్తే నయం అవ్వ.
ఎందుకే
ఎందుకు మీ బతుకు పోరు గాను, మీదో బతుక.
మా బతికేమైంది?
మరి ఆ ముసలా సొంటి కానీ మీకు ఏది లేదు.
ఇక మరి ఆ రంగ కొడుకులు మంచోళ్ళు అయినాక మేం కనపోదుమా? కానీ చెయ్యే
ఓ వదినమ్మా, ఆకిలి ఊడిసి ఎలుగు తల్లి ఊపి ఎత్తని బతుకుదాము, లేకపోతే ప్రాణం తీస్తానంటున్నారా?
సన్నపో ఉడుపో పండబెట్టి కోస్తా ఉంటాను.
ఆడిపిల్ల సరోజనాదేవి
నేను మంచి లంజను కాదు మరి.
సరోజనా కలకల కలకల కన్నీరు పెడుతుంది, వల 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 తేలుతున్నది. అగ చూడుండ్రి ఎవరారో, ఏ బిడ్డలకైనా ఏ కొడుకులకైనా కాలుకు ముళ్ళు ఇరిగిన్నాడు, కాని కష్టం వస్తే ఆపద చిన్నాడు ఏ బిడ్డలకైనా ఏ దేవుడానికి రాడాట, ఏ దేవతానికి రాడాట. కన్నుల్లో ఉంటే తల్లాది కత్తది, తండ్రాది కత్తది బిడ్డలకు. ఓ నాయన వరద రాజా, నా తల్లి వరద సుందరి దేవి, నలుగురు కొడుకుల తోడాను బిడ్డలుగా నన్ను అన్నవే. అమ్మ నన్ను కన్నవు 3 నెలల 15 రోజుల నాడు నా తల్లి నువ్వు దూరం అయిపోతివా, నన్ను తల్లి లేని బిడ్డను వేసిపోతివా, తండ్రి లేని బిడ్డను వేసిపోతివా అమ్మ. నా నలుగురు వదులు దాసోళ్ళు బంధు పెట్టి దాసోళ్ళు వేసే పని నన్ను అన్నరే అమ్మా. ఓ సరోజనమ్మ చూడుండ్రి శుద్ధి గడ్డ చేత పట్టింది. ఆకిల్లు ఉడిస్తే ఆడదాని అంగితము పని చేస్తే తప్పేమో లేదనుకున్నది. శుద్ధి గడ్డ చేత పట్టినారా దైవామా ఓ రామా. శుద్ధి గడ్డ చేత పట్టినారా దైవామా ఓ రామా. ఆకిల్లు ఉడత ఉన్నదమ్మా దైవామా ఓ రామా. ఆకిల్లు ఉడత ఉన్నదమ్మా దైవామా ఓ రామా. గోవుగడ్డ తీసుకొచ్చినారా దైవామా ఓ రామా. గోరములా కలుపుతున్నదమ్మా దైవామా ఓ రామా. అలుపు ముంత చేత పట్టినారా దైవామా ఓ రామా. తలుపులు తల్లుతున్నదమ్మా దైవామా ఓ రామా. ఆడి పిల్ల సరోజన దేవి ఏడేడు వాకిళ్ళు ఉడిసింది. గోవు గడ్డ తీసుకొచ్చి గోరములు కలిపింది. అలకు ముంత చేత పట్టి అలుపు చల్లుతున్నది. సరోజన దేవి చూడుండ్రి ముగ్గు చిప్ప చేత పట్టి రంగవల్లికల ముగ్గులు ఎంత ఉన్నదా. అరే రంగవల్లి ముగ్గులేస్తదమ్మా దైవామా ఓ రామా.
రంగవల్లిక ముగ్గులెత్తదమ్మా దైవమా ఓ రామా.
సరోజన దేవి చూడుండి ఎవరారో ఏడుగురు దాసలు చేసే పని ఒక్కది చేసే వరకు నడినెత్తి వీధికి పోతున్నదాట. నడినెత్తి వీధికి పోతున్న వరకు కడుపుల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖము లేకపాయే. అన్నం లేకపోతే మనిషి కోతి రూపు, బట్టలు లేకపోతే పాంచల రూపు, సవను లేకపోతే సన్యాసి రూపు అన్నారయ్యా. అన్నమేమున్నదా బట్టే శృంగారము సమరే చక్కదనం అంటారు. అన్నం లేకపోతే మనిషి కోతి రూపాట, బట్టలు లేకపోతే పాంచల రూపు అన్నారయ్యా. వల్ల వల్ల సరోజాన వల్ల పోతా ఉన్నదమ్మా.
వల్ల వల్ల సరోజాన బలపోతాయున్నదమ్మా.
అమ్మా ఓ తల్లి, ఓ తల్లి వరద సుందరిదేవి, నన్నందు కన్నవే, నీ కరుడు గంగొడ్డు నిండా నన్ను కరియేమి పరవాయ కనకేమి పరవాయే. ఏడుగురు వదిన నలుగురు వదినలు రాసి రంపాల పెడుతున్నారు అని అడవిల్ల సరోజనమ్మ వరవర వరవర చేరుతున్నదా. అయ్యో వదినమున్నా బేటిగా
వదలున్న వేడిగచ్చినారా దైవామా ఓ రామా.
వదినమున్నా బేటిగా దైవా ఓ రామా.
వదలున్న వేడిగచ్చినారా దైవామా ఓ రామా.
అగో సరోజనదేవి ఆకిళ్ళు ఉడిసింది అలుపు తల్లి రంగవల్లిగా ముగ్గులేసి సరోజనమ్మ అట్లా ఏడుగురు ఏష పని ఒక్కది ఏష వరకు నడివెత్తి వీధికి పొద్దొచ్చింది. 12 కొట్టే సమయం అవుతుంది. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేక మా పెద్ద వదిన దుర్గా సుందరి ఉన్నది. మా వదిన దగ్గరికి పోతే నాకు బుక్కడన్నం పెడితే, బుక్కడన్నం తింటే కడుపులో అన్నం పడితే నా బాబు తోటి జవాబు కొట్టచ్చునాట. వదినమ్మా,
ఓ పిల్లల పని కదా గుర్రు పెట్టాడు, గుర్రు కొడతాను దీన్ని నాశనం చేయాలి. ఇక ఇట్లా గింతగానం గుర్రు పెట్టిన వాళ్ళ పక్క పంటలకు నిద్ర పడుతుందా?
వదిలే,
ఇక వాడి పని గోవిందే గోవిందా.
వదినమ్మా, వదిలే.
అవో
ఎవరే? అయ్యో సల్లారినట్టుంది కదా.
చల్లాడుగా నలవకదానా తెల్లారింది అనాలే.
అయ్యో బట్టవాటి కన్నట్టుకున్నది నాకు.
కానీ అయ్యో నిద్రమబ్బున లేచి నీళ్ళు అనుకోని మందింట్లో పోయావు, తలుపులేసి నిన్ను పొల్లు పొల్లు అంటారు.
మంది ఏర్పడదు, నా ఇల్లు ఏర్పడదా?
ఇక నిద్రమబ్బున అన్ని కిటికీలు ఒక తీరే ఉన్నాయి, అన్ని తలుపులు ఒక తీరే ఉన్నాయి అని అన్నపోతే
అరే లంచముండ నా ఇల్లు ఏర్పడదు, మంది ఇల్లు ఏర్పడదా? నీ ఆ సొడి సవితి అయితే పోతుంది అట్లా.
జజిలో వాడు
అయితే కానీ ఊడిసిందా మరి?
ఇది చూసుకోపో.
ఆడిబిడ్డ ఆడిబిడ్డ
వదినమ్మా,
ఆడుతుంటే కాదు ఆడిబిడ్డ
అదే నేను కట్టినా అన్న అట్లనే ఎగిరికపో.
వదినమ్మా, ఆకిలి ఉడిసిన అలుకు తల్లిన
ఓయ్ ఊడిసినావా? ముందు ఊడిసినావా? మంచిగా చల్లావా?
ముగ్గేసిన వదినమ్మా,
ఎన్ని సుక్కలు ముగ్గేసినావుల్లా?
5.5 సుక్కలు అన్నీ కావాలి నేను.
10 చుక్కలు 10 వరుసలతోటి ముగ్గేసిన వదినమ్మా.
మరి చూసేస్తా.
అయినా ఆకలైతుంది వదినే.
అయ్యో అన్నం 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 వండే లేదా నిన్ను? నీ ఎంత పుట్టినాడు మీ అవ్వయ్య?
అయ్యయ్యో,
మరి నిన్నెలా వండబెట్టిర్రో?
కళ్ళెరగాయల్లా
నేను ఊకే అంటాను ఆనందమని.
నువ్వేం తినలేదా వదినే?
నేనేం తింటే నేను పొద్దుకి 6 గంటలకు తిన్న బువ్వ ఇక మళ్ళీ వరకు మెతుకుముట్టలేదు నేను.
అంటే ఇదివరకు 10 సార్లు తిని ఉండను మరి
ఇప్పటికి
అయితే కానీ చూసేస్తా.
చూసుకోపో.
ఈ ముగ్గు గిట్లనేనా, ఏసుడు గిట్ల, ఈ ఊడుసుడు గిట్లనేనా? ఇక ఒగ్గోడు పట్టం కొట్టినట్టు వేసింది అగ ముగ్గు. చూసినావా? ఓ బాబా గారి ముండ బట్టు గారి ముండ ఎన్ని పనులు చెప్పిన గాని మన ఆడి బిడ్డ వరకు పని చేస్తున్నదా అని.
ఆ
అగో దుర్గ సుందరి దేవి ఏమనుకున్నది, అబ్బాయి ఉడుతుంది, సల్తంది, రంగెల్లి ముగ్గులేస్తుంది, బట్టలు ఉక్కుతుంది, బాసన్లు తోముతుంది.
ఆ
మరి ఇంత కాదు మా ఆడి బిడ్డలైన గాని
ఆ
అవ పాలపూల సవులల్ల మాకు ఎడుదుద్ద మంద 80 ఆవిడ, ఆకుదారి మంద 60 ఆవిడ, తోకదారి మంద 90 ఆవిడ. అవ మందలు కాపాడుతండు మల్లిగాడు, మందలు కాపాడుతున్నాడు సుంకరి మల్లయ్య. అవ మల్లిగారి వేడికి మాడి బిడ్డలు తోలుతామనుకున్నది దరిగడుపుగారా. అవ అన్నం అన్నం అంటుంది కాబట్టి ఎప్పుడైతే బాబా గారి ముండ దుర్గ సుందరి దేవి ఏం చేసింది, ఆ సోడు బియ్యముల సోడు ఉష్క పోషన్న వండింది. ఆ ఆవుల పెండలు తెచ్చి గోవుల పెండలు తెచ్చి అవ సత్తోలే ముల్లె కట్టింది. ఓ పిల్ల సరోజన దేవి, అవ ఆవుల మంద కాడికి పోయి మంద కాడ మల్లిగాడున్నాడు. అవ మంద కాడను అన్నం తినుపమ్మని ఎప్పుడైతే సత్తి తీసి వేడవంటి నెత్తి మీద పెట్టారో ఆడి పిల్ల సరోజన దేవి ఏమనుకున్నది, ఇప్పుడన్న బాబదిలకు నా వీర దయ రావచ్చు, నా వీర దయ కలగవచ్చు అని. అగో పప్పే పోసిర్రో పులుసే పోసిర్రో నేను మంద కాడికి పోయి నేను అన్నం తింటానని. అగో నాయన సజ్జనుకున్నది సరోజన దేవి. ఆవుల పెండాని అల్లకు అటువంటి వదిలకు తెలుసు. అగో సజ్జనుకోని అటువంటి నెత్తి మీద పెట్టుకోని ఆడి ఇళ్ళ సరోజన దేవి కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా శ్రీరామా నీ నామము, శ్రీరామా నీ నామము కాపాడు దేవుడా. అయ్యో రాముడో రామన్న రామా,
శ్రీరామ నీ నామం, శ్రీరామ నీ నామం కాపాడు దేవుడా. అయ్యో రాములో రామన్న రామ
నేనేమి చేతురా. అయ్యో రాముడో రామన్న రామా,
నేనేమి చేతునా? అయ్యో రాములో రామన్న రామ
మాకు తల్లి లేదురా. అయ్యో రాముడో రామన్న రామా,
నేనేమి చేతునా? అయ్యో రాములో రామన్న రామ
అమ్మ బలగము నాకు లేదు, అయ్య బలగము నాకు లేదు, తోడ పుట్టిన అన్నగాళ్ళు నాకు దూరమాయనా.
అయ్యో రాముడో రామన్న రామ.
రామాయణ. అయ్యో రాములో రామన్న రామ,
అమ్మా అమ్మా
ఎక్కడెళ్ళి పోదునా? అయ్యో రాములో రామన్న రామ,
అడవిల్ల సరోజన దేవి అవి ఎప్పుడైతే సతి పట్టుకొని మందకాడికి పోతున్నదో మందకాడ మల్లన్న చూసింది. ఓ అన్న మల్లన్న, ఓ అన్న నాకు ఆకలైతుంది అన్నా, నాకు దూమలైతుంది అన్నా, నువ్వు సరడు నీళ్లు తెచ్చినట్టయితే ఇక సతినేడు తింటారా మల్లన్న,
మల్లన్న,
ఇక సతినేడు తింటారా మల్లన్న,
మల్లన్న,
నాకు ఆకలైతే ఉన్నదే మల్లన్న,
నాకు ఆకలైతే ఉన్నదయ్యా మల్లన్న,
ఇక నీ కాళ్ళు పట్టుతారే అన్నయ్యా,
నేను నీ కాళ్ళు మొక్కుతానే అన్నయ్యా,
అన్నయ్యా.
ఇక నీ కాళ్ళు మొక్కుతానే అన్నయ్యా, మొక్కుతానే అన్నయ్యో.
అడవిల్ల సరోజన దేవి సుంకరి మల్లన్నను చూసి అన్నా నాకు ఏడు పొద్దులైతుంది ఏడు మాపులైతుంది అన్ను, అన్నా నేను సర్ది తెచ్చుకున్నా అన్నా, నువ్వు సారడు నీళ్ళు తెస్తే నేను అన్నం తింటానని సరోజన దేవి దండం పెడతాను అయ్యా.
ఆ
ఆగో సరోజన దేవి అటువంటి సారడు నీళ్లు తెమ్మని దండం పెడితే సుంకరి మల్లి గారి కళ్ళతోడు చూసిండు.
ఆ ఆ
అబ్బా ఎంత ముద్దుకున్నది, ఎంత లాయిరున్నది, దీన్ని ఇన్ని రోజుల శుద్ధి నేను చూడలేదు.
ఆ
అవ దీని అన్నగాళ్ళు దగ్గర లేరు, అవ దీని అన్నగాళ్ళు దగ్గర లేరు. పడిగేడి పొద్దునే ఉన్నది, మెరిగేడి దీయోలే ఉన్నది. దీని కొంగు పట్టిన కోరిక తీర్చుకోపోతే నేను సుంకరి మల్లి గారిని కాదనుకోని పాపకారి ఉండ కొడుకు. ఆగో నాయన అటువంటి ఆనాడు దినము లోపల ఆడివిల్ల సరోజన దేవిని చూసి, ఓ పిల్ల, నీకు నీ వాళ్ళు లేరు, నాకు మా వాళ్ళు లేరు, మనం ఇద్దరం ఏకమైనా అంటున్నాడు సుంకరి మల్లన్న. ఆ సుంకరి మల్లిగాడు ఆ మాట మాట్లాడంగానే సరోజన దేవికి గుండెలు వెలిగిపోతున్నాయి. ఓ అన్న మల్లన్న, నా అన్నగాళ్ళు దగ్గర లేరు, నా వదినలు నన్ను కాదన్నారు. అవో నీ బాంచనన్న నీ కాళ్ళు మొక్కుతానన్న పాపకారి మాటలు మాట్లాడకు అన్న, నాకు ఆకలి అవుతుంది, సారెడు నీళ్లు తెంపితే నేను ఆకలి అటువంటి నేను అన్నము తింటే నా పానము దక్కుద్దా అని అనేవార కల్లవరి కన్న కావురం మదాన మధ్య చేత పాపకారి ఉండ కొడుకు.
అవో నీ కొంగు బట్టి నా కోరిక తీర్చుకోపోతే నేను మళ్ళీ గండి కాదా అని. ఓ సరోజనదేవి, నువ్వక్కడా నేనిక్కడా, నా కోరిక తీరేదెక్కడా, నువ్వక్కడా నేనిక్కడా,
అక్కడ నేనిక్కడ, కోరిక తీరే ఎక్కడ, నువ్వు అక్కడ నేనిక్కడ,
నువ్వక్కడా నేనిక్కడా, నా బావ తీరేదెక్కడా, నువ్వక్కడా నేనిక్కడా,
నువ్వు అక్కడ నేనిక్కడ, భ్రమదిరే ఎక్కడ, నువ్వు అక్కడ నేనిక్కడ,
అక్కడా నీ ఇక్కడ, నా కోరిక తీరేదెక్కడా, నువ్వక్కడా నేనిక్కడా.
నువ్వు అక్కడ నేనిక్కడ, భ్రమదిరే ఎక్కడ, నువ్వు అక్కడ నేనిక్కడ,
ఏ ముసుగులో నా ఉంటే నాకు ముద్దు ముద్దు అని అది ముసుగు తీసి ముచ్చటాడి ముద్దు ఒక్కటి నేను అక్కడా.
అక్కడ నేనిక్కడ, కోరిక తీరే ఎక్కడ, నువ్వు అక్కడ నేనిక్కడ.
ఆగో రారమ్మాని అటువంటి సరోజన దేవిని అందుకొని గురుమకులు ఏనాడు అయ్యబోతున్నాడో ముద్దు పెట్టుకోను అయ్యే సమయం లోపల ఆగో ఆవుల్లో ఉన్నది అంబోతు కోళ్ళాగే ఇక పేడి బాబారు బొబ్బరులే పేరా, పేరా బాబారు బొబ్బరులే పేరా. ఏం మేడమ్మా ఎత్తున్నది లత్తలు పెట్టే ఎక్కడి కూత ఎక్కడి గొప్ప ఎక్కడి కూత ఎక్కడి గొప్ప అయ్యావంటే కోళ్ళగరా ఉల్లి గాని వేటి కూడా చేరవచ్చి మళ్ళీ అని అందుకున్నది. ఏ మళ్ళీ కానీ ఎర్ర తిరుగుతున్నది.
చాల్బాయ్ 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 చాల్బాయ్
ధరణి మీద పంట పెట్టి కొమ్ములు తెచ్చి కడుపు లోపల ఎంత ఉన్నది కూడా వలగదీరేనా.
పర్రను కూడా లోపలిగా తీరేనా.
మళ్ళీ గాని కడుపు లోపల రెండు కొమ్ములు పెట్టి పర్రన వలగదీరనయ్యో
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఆగో మళ్ళీ గాని అటువంటి కడుపు లోపల రెండు కొమ్ములు పెట్టి ఆగో పర్రన వలగదీరి ఆగో డొలకన తీసి ఆవిడ పెట్టున కొట్టింది కోయలేగదుడు.
ఆ ఆ రామ.
ఆగో రక్తాన్ని చూసిన సరోజన దేవి అటువంటి దూపా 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 అని ఎప్పుడు పడిపోయానో కోల్యాగ కళ్ళతోడు చూసింది.
ఆ
అయ్యో భగవంత, సరోజన దేవి సత్యవంతురాలు, సమాన దీనురాలు.
ఆ
ఓ తండ్రి లోకాల శంకర గరళకంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినందపురి చర్మాంబ్రదార గజ చర్మాంబ్రదార తండ్రి సర్వేశ్వర, అటువంటి మీద వయ్య పక్షికి నీవు ఆధారం పెట్టటోనివి, కింద నడిచే ఎర్ర జీవకు ఆధారం పెట్టటోనివి, బండ కింద వన్న కప్పకు ఆధారం పెట్టే బాలన కర్తవు తండ్రి అనుకోని భగవంతుణ్ణి ఆది చేసి నాలుగు గాళ్ళు పకాడించి అడివిల్ల సరోజన దేవి నోటి లోపల అవ పంచకములో ఇస్తనే ఉన్నది,
ఆ ఆ ఆ ఆ రామ రామ
పంచకములో ఇస్తనే ఉన్నది.
రామ రామ.
చూడు నాలుగు కాళ్ళు పకాడించి పంచక విడిచే సమయం లోపల అటువంటి గంధర్వులంటే లోకాల శంకరులు అమ్మవారు పార్వతీదేవి వాళ్ళు పుష్పకాయమానం మీద ఆగమేఘాల మీద వాళ్ళు పోతున్నారు, సంబరపడుతున్నారు.
సంతోషపడుతున్నారు. అవనాయనాదే సమయము లోపల ఆడివిల్ల సరోజన దేవి నోటి లోపలికి కోటేగ పంచకం పోవంగనే నా పరమాత్ముడు బలమోడి గడుతున్నాడయ్యో. అవో ఎవరో నీళ్లు పోసిండనుకున్నది కాని కోళ్ళాగ పంచకమాని సరోజన దేవికి తెలవబోదు. అయ్యో భగవంతా, నా అన్నగారు నా దగ్గర లేపాయన నా వదిలుడు నన్ను కాదన్నారు. మరి ఇంటికి పోతే ఇజ్జతి తీస్తారు, మందనగా పాడపోతే ప్రాణము తీస్తారు అనుకోని.